నమస్తే, welcome to Aadhan. నేను Deepti Madhusudan Reddy. Ace producer TFDC chairman Dil Raju ఇంట్లో, అలాగే తన కుటుంబ సభ్యులు, తన కూతురు హన్షితారెడ్డి, తన తమ్ముడు శిరీష్ ఇంట్లో, అలాగే ఆఫీసెస్లో కూడా IT సోదాలు నిర్వహిస్తున్నారు. దీంతో పాటు mythri movie makers సంస్థలపై కూడా IT దాడులు జరుగుతున్నాయి. వీరితో పాటుగా సింగర్ సునీత భర్త రాముకు చెందినటువంటి మ్యాంగో మీడియా సంస్థల్లో కూడా IT సోదాలు నిర్వహిస్తున్నారు. సో మరి ఉన్నట్టుండి ఇప్పటికిప్పుడు IT సోదాలు నిర్వహించడం వెనుక ఏమైనా కారణాలున్నాయా, లేదంటే ఎవరైనా కావాలని ఈ విధంగా అటు దిల్ రాజుతో పాటు mythri movie makers సంస్థలపై IT దాడులు నిర్వహిస్తున్నారా? దీని వెనుక ఏమైనా కుట్రకోణం ఉందా? లేదంటే సాధారణంగా గతంలో మహర్షి సినిమా టైంలో కూడా దిల్ రాజు ఒక మాట చెప్పారు, ఏదైనా పెద్ద సినిమా రిలీజ్ అయినప్పుడు ఆ సినిమాకి సంబంధించిన ప్రొడ్యూసర్స్ ఇళ్లపై IT దాడులు నిర్వహించడం అనేది సర్వసాధారణం అంటూ కూడా ఆయన తెలియజేయడం జరిగింది. సో అలాంటి దాడులే అనుకోవచ్చా? అసలు దీని వెనుక ఏముంది? పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో నిజానికి పుష్ప 2 సినిమా గురించి ముందుగా మనం మాట్లాడుకున్నట్లయితే ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా సుమారు 1900 కోట్లు వసూలు చేసినట్లు mythri movie makers ప్రకటించింది. స్వయంగా మైత్రి మూవీ మేకర్సే ఈ నంబర్ని అనౌన్స్ చేసింది. అయితే ఇందులో అల్లు అర్జున్ రెమ్యునరేషన్ 173 కోట్లు తీసుకున్నారని రామ్ గోపాల్ వర్మ అన్నారు. ఇక మరికొన్ని వెబ్సైట్స్ అయితే అల్లు అర్జున్ ఏకంగా 350 కోట్లు తీసుకున్నట్లుగా ప్రచారం కూడా చేశాయి. అయితే ఇది నిజమా కాదా అనేది తెలియదు. దీనిపై అటు అల్లు అర్జున్ కానీ అటు mythri movie makers కానీ స్పందించనే లేదు. సో దాంతో అది ఎవరైనా విన్నవాళ్ళు నిజమే అనుకోవచ్చు, 350 కోట్ల రూపాయల రెమ్యునరేషన్ అల్లు అర్జున్ తీసుకున్నాడు అనుకోవచ్చు, లేదా రామ్ గోపాల్ వర్మ అన్నట్టుగా 173 కోట్లు తీసుకున్నాడు అని కూడా అనుకోవచ్చు. బట్ ఇదిలా ఉంటే ఇటు పక్క చూసినట్లయితే సంక్రాంతికి విడుదలైనటువంటి సంక్రాంతికి వస్తున్న సినిమా కానీ అటు గేమ్ చేంజర్ సినిమా కానీ రెండు కూడా దిల్ రాజు బ్యానర్లోనే వచ్చాయి. ఇందులో ముఖ్యంగా సంక్రాంతికి వస్తున్నాం సినిమా అనేది పెద్ద విజయాన్ని సాధించి కలెక్షన్ల పరంగా ఒక సంక్రాంతి విన్నర్గా నిలిచింది సినిమా. సో మామూలుగా పెద్ద చిత్రాల మధ్య కలెక్షన్ పోటీలు ఇప్పటికీ సినిమా అభిమానుల్లో కొనసాగుతూనే ఉన్నాయి. సో మా హీరో ఇంత సాధించాడు, ఇన్ని కలెక్షన్స్ వచ్చాయంటే మా హీరోకి సినిమాకి ఇన్ని కలెక్షన్స్ వచ్చాయి అని చెప్పి ఈ హీరోల అభిమానులు ఒక చిన్నపాటి యుద్ధం చేసుకుంటూ ఉంటారు సోషల్ మీడియా వేదికగా. సో ఒక వారం లేదా 2 వారాల్లోనే కలెక్షన్ల రికార్డులను చూపిస్తూ ప్రచారం చేయటం అనేది సర్వసాధారణం. అయితే కొన్నిసార్లు సినిమాలు ఎదురు దెబ్బలు తగిలినప్పుడు కూడా భారీ వసూళ్ల గురించి ప్రచారం చేసే ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా సమస్యలు అనేది నిర్మాణ సంస్థలు చెప్పిన కలెక్షన్ల సమాచారం వాటి ఆధారంగా సమర్పించిన IT రిటర్న్స్లో వ్యత్యాసం ఉన్నప్పుడు మాత్రమే వస్తూ ఉంటుంది. అయితే IT అధికారులు ఈ సమాచారాన్ని సోషల్ మీడియా ద్వారా సులభంగా సేకరిస్తున్నారు. ఇది దర్శక నిర్మాతలు సామాజిక వేదికలపై చెప్పే సమాచారం ప్రతిసారి నిజంగా ఉండాలని ఏం లేదు. అయితే ప్రస్తుతానికి ఒక బ్యానర్స్ అనేవి మనకి సోషల్ మీడియాలో మనం ఎప్పుడు చూస్తూనే ఉంటాం. ఏదైనా సినిమా రిలీజ్ అయిపోయి ఒక వారం రోజులు గడిచిన తర్వాత ఈ సినిమా ఇన్ని కలెక్షన్ సాధించింది, కొన్ని వేల కోట్ల రూపాయలు చూపించేస్తూ ఉంటారు. బట్ నిజానికి ప్రొడ్యూసర్స్కి వచ్చేది అంత ఉండదు.
ఇలాంటి టైంలోనే IT అధికారుల దృష్టి వారిపై పడుతుంది. సో ప్రస్తుతం జరుగుతున్న IT దాడులు కూడా దాదాపు అలాంటివే అని చెప్పొచ్చు. సో ఏదేమైనా ఉదయం నుంచి అయితే IT దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. ఇది ఈ రోజు వరకే ఆగుతుందా, రేపటికి కొనసాగుతుందా అనేది కూడా చూడాలి. ఏదైనా ముఖ్యమైన డాక్యుమెంట్స్ కానీ బయటపడితే డెఫినెట్గా ఇది కంటిన్యూ అయ్యే అవకాశం కూడా ఉన్నట్టు కనిపిస్తుంది. బట్ ఇప్పటి వరకు అయితే శ్రీనగర్లో ఉన్నటువంటి దిల్ రాజు ఇంట్లో కానీ, అటు తన కూతురు హన్సితారెడ్డి ఇంట్లో, అటు పక్క తన తమ్ముడు శిరీష్ ఇంట్లో కూడా IT సోదాలు జరుగుతూ ఉన్నాయి. ఇంకో పక్క అనిల్ రావిపూడి ఇంట్లో కూడా IT సోదాలు జరుగుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. అటు పక్క mythri movie makers CEO Cherry అలాగే నవీన్ ఇంట్లో కూడా IT సోదాలు జరుగుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. దీంతో పాటు సింగర్ సునీత భర్త అయినటువంటి రామ్కి చెందిన సంస్థ మ్యాంగో సంస్థల్లో కూడా IT సోదాలు జరుగుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఏవైతే ఈ నంబర్స్ సోషల్ మీడియా వేదికగా ప్రచారంలోకి వస్తున్నాయో వీటి ద్వారానే IT అధికారుల దృష్టి వారిపై పడి ఈ IT సోదాలు జరుగుతున్నట్టుగా కూడా తెలుస్తుంది.